అండి, మీ అందరికీ ఈజీగా బోటి కర్రీ అయితే చూపిస్తాను. బోటి ఫ్రై నిజంగా చాలా బాగుంటుంది. ముందుగా అయితే సాల్ట్, అందులో కొంచెం మన పసుపు అయితే వేసుకొని మంచిగా 50% అయితే మంచిగా బోటిని అయితే వేడి నీళ్ళలో ఉడికించేసుకోండి. ఫైనల్ ఇక్కడ వచ్చేసి మంచిగా ఫ్రై కోసం అయితే సన్నగా తరిగిన ఒక 2 ఆనియన్స్, అలాగే 2 చిల్లీస్ వేసుకొని, ఇంట్లో హోమ్ మేడ్ మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఆ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఇంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. అలాగే మనం ఆల్మోస్ట్ మనకి 50% బోటి అయితే వేడి నీళ్ళలో ఉడికిపోతుంది కదా, బోటి చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే వేడి నీళ్ళలో కూడా కంపల్సరీ వేయాలండి. నిజంగా చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్ కూడా, ఈజీగా అనిపిస్తుంది. ఇక్కడ ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో నేను కొంచెం పసుపు, అలాగే మళ్ళీ టేస్ట్కి సరిపడా కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. స్పైసీనెస్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ సరిపడా సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం లైట్ ఇక్కడ వచ్చేసి గరం మసాలా అయితే యాడ్ చేశాను, ఎక్కువ మసాలా వేయకుండా. ఫైనల్లీ మన బోటి ఫ్రై అయితే నిజంగా చాలా బాగుంది. మీ అందరికి కూడా ఈ వీడియో ఇంకా నచ్చితే like and share and subscribe to my channel. మీ అందరికి ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like and share and subscribe to my channel. Watching my more videos.